నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఫ్లెక్సీల రాజకీయం మాత్రం చాలా ఆసక్తికరమైనటువంటి చర్చలకు దారితీస్తూ ఉంది. ప్రధానంగా విజయవాడలో ఏదైతే వైసీపీ సిద్ధం పోస్టర్కి ధీటుగా దానికి కౌంటర్గా ఈ రోజున జనసేన మేము సిద్ధమే అంటూ పెట్టినటువంటి పోస్టర్లు మాత్రం ఒక వివాదానికి తెరలేపుతున్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఈ పోస్టర్ల వివాదం పైన మంత్రి బొత్స అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల పైన కూడా ప్రతిపక్షాలు మండిపడతా ఉన్నాయి, ఎద్దేవా చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మరి నిజంగా ఈ ఫ్లెక్సీల ఉదంతాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, అలాగే బొత్సను సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఫ్లెక్సీల రాజకీయం ఒకటి చూస్తూ ఉన్నాం. ఫ్లెక్సీల వివాదమా రాజకీయమా, మరి అది కౌంటర్ అటాక్సా? విజయవాడలో జరిగినటువంటిది సిద్ధం అంటూ వైసీపీ పెట్టినటువంటి ఫ్లెక్సీకి కౌంటర్గా జనసేన మేము సిద్ధమే అంటూ ఒక ఫ్లెక్సీ పెట్టడం, దాని మీద బొత్స సత్యనారాయణను సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడడం, వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు మీరు చూసి ఉంటారు కదా, ఎలా అర్థం చేసుకోవచ్చు సార్ వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు?
ఇది ఒక విజయవాడ కాదండి, ఒక్కసారిగా పుట్టకుక్కల్లాగా ఆంధ్రప్రదేశ్. నేను రాత్రి ఆంధ్రప్రదేశ్ పర్యటన ముగించుకుని వచ్చాను. నేను రకరకాల జిల్లాలు చూశాను. అన్ని జిల్లాల్లో అన్ని పట్టణాల్లో కూడా విపరీతమైన ఫ్లెక్సీలు పెట్టారండి.
ఓకే,
గతంలో జగన్ నీవే మా నమ్మకం, నీవే మా ధైర్యం అని అప్పుడు గడపలకు అతికిచ్చారు చూసారా.
అవును
అప్పుడేమో గడపలకు పరిమితమైంది. ఇప్పుడు అది ఏమి జనంలోకి ఎక్కల, అది ఆషామాషిగా తీసుకున్నారు. ఏంది పిచ్చి స్లోగన్స్, ఏదో సినిమాటిక్గా ఉందనే ఉద్దేశం అప్పుడు కనపడింది. జగన్ గారి ప్రచారంలో ఎట్లా ఉందంటే పరిస్థితి, ఇది ఒక జనజీవనం పట్ల ఒక సీరియస్ నేచర్ కానీ, ఇప్పుడు జరుగుతున్న పొరపాట్ల పట్ల కానీ, ప్రజల్లో అసలు మన మీద ఇప్పటికీ ఏ అభిప్రాయం ఉందనేది వాళ్ళకి అసలు ఫీడ్బ్యాక్ అందట్లేదండి. ప్రజల భావన ఒక రకంగా ఉంది, వైఎస్ఆర్సీపీ నాయకుల ప్రవర్తన వేరేగా ఉంది. నిన్న అవి చూస్తే జనం నవ్వుకుంటున్నారు, సిద్ధం అని పెట్టారు, ఏంటో అదేమన్నా సినిమా పోస్టర్ అనుకుంటున్నారు చాలామంది. జగన్ గారి ఫోటో పెడితే నేను విన్నాను చాలామంది మామూలు సాధారణ ప్రజలు ఎట్లా డిస్కస్ చేసుకుంటున్నారు అనేది. ప్రతిసాట వీలైన దగ్గరల్లా పెట్టారండి. ఏమీ అర్థం కావట్లేదు అసలు అది అసిద్ధం అనేది దేనికి అనేది. ఎవరికి తోచిన భాష్యం వాళ్ళు చెప్పుకుంటున్నారు. అంటే కొంతమంది ఏమంటున్నారంటే జైలుకి వెళ్ళటానికి సిద్ధం అని చెబుతున్నాడేమో, ఎందుకంటే ఈ మధ్యలో సోషల్ మీడియాలో ఈ బెయిల్ రద్దు అవుతుంది, మళ్ళీ వెళ్ళిపోతాడని బాగా ప్రచారం జరుగుతుంది జాతీయ స్థాయిలోనూ మన ఇక్కడ రెండు రాష్ట్రాలు.
అవును
అంటే ఆయన నే సిద్ధమని ప్రకటించుకుంటున్నాడా అన్నట్టుగా ఉంది. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రజల మీద యుద్ధం ఇంకా అవ్వలేదా జగన్మోహన్ రెడ్డిది, ఇంకా ఎన్ని సార్లు కరెంటు బిల్లు పెంచుతాడు, ఇంకా ఎన్ని రకాల పన్నులు వేస్తాడు, ఇంకా ఎంత నాసిరకం మందు తాగిస్తాడు, ఎంతమందిని చంపుతాడు, ఎంతమంది తాళిబొట్లు తెంపుతాడు, ఈ విధమైన చర్చ లేడీస్లో వస్తుంది.
అట్లా ఒక రకమైన ఆషామాషి వ్యవహారంగా ఉంది. కానీ ఈ పోస్టర్లు వేయటము అంటే ఒక చిల్లరతనం, ఒక రాజకీయాల్లో ఉండే ఒక సీరియస్నెస్ కానీ, ప్రజల పట్ల బాధ్యత కానీ, నేను ఏం చేస్తాను ఇప్పుడు దీనికన్నా మద్యపాన నిషేధం మీద కనుక పోస్ట్ వేసి ఉంటే, మద్యం నిషేధం అని కనుక ఇట్లా ఇంటూ మార్కేసి జనాలు చాలా రిలీఫ్ ఫీల్ అయ్యేవాళ్ళు. ఎస్, ఇవాళతో మద్యం బంద్, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా దొరకదని. ఈ సిద్ధమని ఆయన పోస్టర్లు వేసి సినిమా హీరోల్లాగా ఏం అర్థం కావట్లేదు. వాళ్ళు మీరు అడిగిన దానికి ఇతర పార్టీల వాళ్ళు ఏం పెడుతున్నారంటే, అవును మేము సిద్ధమే నీ మీద పోటీకి, నిన్ను ఓడించడానికి సిద్ధం, నిన్ను జైలుకి పంపడానికి సిద్ధం, నీ మీద కేసులు పెట్టి నీ అవినీతిని బయటికి తీయటానికి సిద్ధం అని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఫ్లెక్సీలు వేసి సైమల్టేనియస్గా ఏ టౌన్కి ఆ టౌను, ఏ ఏరియా నాయకులు ఎలా ఫీల్ అయితే వాటికి సమాధానంగా పక్కన పెడుతున్నారండి. ఇది మంచి వినోదంగా ఉంది అక్కడ చూసేవాళ్ళకి. అంటే ఈయన చేసిన తప్పులన్నీ కూడా ఏమేమి ఉన్నాయి వెయిటింగ్లో అనేది వివరించి చెబుతున్నారు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా. ఇది వినోదాత్మకంగా మారింది ఈ సిద్ధం అనేది. ఇప్పుడు అది కనుక అట్లాగే కనుక ఆ పోస్టర్లు కంటిన్యూ అయితే వైఎస్ఆర్సీపీ పరువు ఇంకా బజార్ని పడుతుంది. ఓడిపోవటం ఇంక ఎలక్షన్ రాకక్కర్లా, ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నారు ప్రజలు. ఎప్పుడైతే తెలంగాణలో ఆయన గురువు గారు అన్నిటికీ మూలాధారమైన కేసీఆర్ గారు ఓడిపోయారు, ఆ రోజునే ఆంధ్ర ప్రజలు కూడా ఇక్కడ మార్పు కోరుకో తప్పదు, మనం కూడా చేసుకోవాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే. అంత మంచి అభివృద్ధి చేసిన ఆయనే చెప్పుకున్నాడు కదా కేసీఆర్ గారు బాగా అభివృద్ధి చేశాను తెలంగాణని, మీదికి జరగలేదని వ్యంగ్యంగా మాట్లాడాడు కదండి. మరి అంత అభివృద్ధి చేసిన ఆయనే మార్పు కోరుకున్నారు ప్రజలు. మనం వెనకబడిన రాష్ట్రం మరి ఇంకా అభివృద్ధి చెందాలంటే మరి ఇది మార్పు ఆల్రెడీ ఒక డెసిషన్కి వచ్చున్నారు. మరి ఈయనకి ఎవరు సలహా ఇస్తున్నారు? ఇది చూస్తే అందరూ కూడా ఏం అర్థం కావట్లేదు అసలు. ఫస్ట్ సినిమా ప్రచారం కూడా కొత్త పుంతలు తొక్కుతుంది కదండి. ఇది కూడా ఏదన్నా ఒక సినిమా టైటిల్ అనుకుంటున్నారు. ఇంత పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంటే ఫ్లెక్సీస్ విపరీతంగా పెట్టారండి, అడుగు అడుగున ఫ్లెక్సీలే. మరి ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో మరి ఏం తెలియట్లేదు. కానీ అసలు ప్రభుత్వం ఈ శ్రద్ధ కనుక పరిపాలన మీద పెడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళ రోజున రోడ్లు బాగాలేదు, అవి బాగాలేదు, ఇవి బాగాలేదని బాధపడాల్సిన అవసరం లేదండి. కానీ దాని మీద వదిలిపెట్టి ఈ అనవసరపు విషయాల మీద ప్రతి ఇంటి మీద జెండా ఎగటం, గడపలకు తీసుకొచ్చి ఆ ఫ్లెక్సీలు అతికించడం, గోడల మీద అతికించడం, అవి మేకలు తినటం కూడా చూశాం కదా. ఈ రకమైన అనవసరపు కార్యక్రమాల మీద వాళ్ళ డబ్బు, శ్రమ, శక్తి వేస్ట్ చేస్తున్నారు, వృధా చేస్తున్నారు. ప్రజల అటెన్షన్ కూడా ఇటొకటి డైవర్ట్ చేయాలండి. ఇప్పుడు ఫెయిల్యూర్స్ నుంచి డైవర్షన్కే ఇది టెక్నిక్ వాడుతున్నాడని కూడా చెప్తున్నారు వాళ్ళు. ఏదో ఒకటి ఈ ఎలక్షన్ అయ్యారాక ప్రజలు సమస్యల మీద దృష్టి మళ్ళొద్దు. రోడ్డు బాగాలేదని కానీ, డ్రైనేజ్ బాగాలేదని కానీ, లేకపోతే మేము పన్నుల భారం ఎక్కువైందని కానీ, విద్యుత్ సమస్య ఎక్కువగా ఉందని కానీ, ఇట్లాంటి వాటి మీద లేకుండా ఇలాంటి జిమ్మిక్కులు. ఇదివరకు కేతిగాడని తోలుబొమ్మల ఆటల్లో అంటే క్యారెక్టర్ అంటే ఒక కమెడియన్గా ఉండేవాడు అనమాట కేతిగాడు. కొంతమంది పెద్దాళ్ళు ఆ మాట కూడా అంటూనే విన్నా, ఈ కేతిగాడి వేషాలు తప్ప ఎందుకు ఏమన్నా పనికొచ్చాయని ఫ్లెక్సీలు చూసి ఊళ్ళల్లో అట్లా చర్చ జరుగుతుంది.
అయితే ఈ రోజున అంటే దాని మీద మీడియా వాళ్ళు అడిగిన ప్రశ్నకి బొత్స సత్యనారాయణను, సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళు భాష్యం చెప్పుకుంటూ వచ్చారు. వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
మేము ఒకటిగా వెళ్తున్నాము, వాళ్ళు ఏం చేస్తారని. ఆడు ఒకటిగా వెళ్ళినా ఇద్దరుగా వెళ్ళినా ఎలక్షన్లో ఒక్కొక్క అభ్యర్థినే వాళ్ళు ఫేస్ చేయాలి కదండి. జనసేన అభ్యర్థినన్నా ఫేస్ చేయాలి, లేకపోతే తెలుగుదేశం అభ్యర్థినన్నా ఫేస్ చేయాలి. అంతేగాని 10 మంది అయితే ఉండరు కదా. కాబట్టి అక్కడ తేలిపోద్దిగా ఎలక్షన్ దగ్గర. వాళ్ళు మీరు ఎన్ని మాటలు మాట్లాడినా విలేకరులు అడిగిన దానికి నువ్వు బొత్స సత్యనారాయణ గారు చెప్పిన దానికి పొంతన ఎక్కడ కనపడలేదండి. వాళ్ళు ఏదో అడుగుతున్నారు, ఈయనకేదో అర్థమని చెప్తున్నాడు తప్ప వాళ్ళు అడిగిన దానికి అసలు ఆయన చెప్పిన సమాధానమే కాదు. ఎందుకు దేనికి సిద్ధం అనేది ఆయన చెప్పాలి కదండి. మేము ఒక మంచి పనులు చేశాము, మేము ప్రజల్ని మళ్ళీ గెలుపుకి సిద్ధం అనేది చెప్పాలి కదా. అది కాకుండా ఈ ప్రతిపక్షాల గురించి చెబుతున్నాడు, ఆయన చేసిన మంచి పని కూడా ఎందుకు చెప్పట్లేదు. అసలు ఆ సిద్ధం అనే పోస్టర్లు ఎందుకు వేశారు? ఫ్లెక్సీలు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టారండి. ఈ ఒక పెద్ద స్కీము అప్పట్లో రాజశేఖర రెడ్డి గారి బొమ్మలో ఒక ఫ్యాక్టరీలో తయారు చేయించి ఊరూరికి లారీల్లో వేసి పంపారు కదండి, అది మీరు ప్రతిష్ఠించమని.
అవును,
అది పర్మిషన్లు కూడా తీసుకోకుండా ఎక్కడ పడితే అక్కడ పెట్టారు. అప్పుడు ఇక ఎందుకులే వివాదం అని ఆ రోజు ప్రభుత్వం కూడా దాన్ని పెద్ద ఇష్యూ చేయలే. ఇప్పుడు కూడా కొన్ని ఊళ్ళల్లో ఆ వివాదాలు రగులుతానే ఉన్నాయి, అడ్డంగా ఉన్నాయని. ఒక ఊళ్ళో అయితే ఒకళ్ళు ట్రాక్టర్ కట్టి లాక్కెళ్ళటం కూడా చూసాం. రాజశేఖర రెడ్డి గారి బొమ్మని పగలగొట్టేసి ట్రాక్టర్ కట్టి లాక్కెళ్ళిపోయారు. ఎందుకంటే అది ఒక వివాదాస్పద ప్రదేశాల్లో పెట్టారు కావాలని. కొన్నిసార్లు అయితే ప్రైవేట్ స్థలాల్లో కూడా ఆక్రమించి పెట్టారండి. ఏంటంటే వీళ్ళ దౌర్జన్యంతో. అది ముఖ్యంగా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎక్కువ జరిగినాయి. బొత్స గారును సజ్జల గారు మాట్లాడేవి అసలు ప్రజలు వినటం కూడా మానేశారండి. ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళకు ఒక రకమైన ఓటమి భయం వచ్చేసిందండి. వాళ్ళు ఆ ట్రౌమాలోకి వెళ్ళిపోయారు. అసలు ఇక వాళ్ళు చెప్పేది ఏమి అసలు వాళ్ళకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు, ఎందుకు ఏమేం పనులు చేస్తున్నాం అనేది. ఎందుకంటే వాళ్ళ సర్వేలు అట్టాగే చెబుతున్నాయి. తర్వాత ఈ అభ్యర్థులతో కూడా వాళ్ళు చాలా అవస్థలు పడుతున్నారు. ఎవరు ఎక్కడ ఏ అభ్యర్థి ఇచ్చినా తిరగబడుతున్నారు. వాళ్ళు పోటీ చేయరు, అవ్వదు. గెలుపు అనేది ఇక వాళ్ళకి కంటి చూపు మేరలో కనపడతలా. అసలు టైం అంతా వేస్ట్ చేశారు ఇలాంటి స్లోగన్స్, ఇలాంటి పిచ్చి పిచ్చి స్కీముల వలన. కాబట్టి వాళ్ళకి ఇక ఆత్మస్థైర్యం తగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ ఫ్లెక్సీల ద్వారా ఏదో పొందాలని చూస్తున్నారు ప్రజల అభిమానం. ఫ్లెక్సీలు చూసి జనం నవ్వుకుంటున్నారు. ఇవన్నీ పిచ్చి చేష్టలు, కేతిగాడి చేష్టలు అనే మాటలు వినపడుతున్నాయి.
రైట్. ఇది చూస్తున్నాం కదా, ముఖ్యంగా ఏదైతే ఫ్లెక్సీలతోటి మళ్ళీ ప్రజల్ని కొంచెం ఏమార్చి తద్వారా ఓట్లు కొల్లగొడదాం అనేటువంటి ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కొన్ని ప్రచారాలు అయితే చేసుకుంటా ఉన్నారు. కానీ ఏదైతే ఈ రోజున ప్రజలు గడిచిన 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమిటి అనేటువంటిది చూస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వేసేటువంటి ఈ ఎత్తుల్ని చిత్తు చేసేటువంటి ఆలోచనలోనూ ఆ నిర్ణయానికి ప్రజలు వచ్చేస్తున్నారు కాబట్టి ఇలాంటి కుట్రలు ముందుకు సాగేటువంటి అవకాశం లేదు. ఆ క్రమంలోనే ఏదైతే ఈ ఫ్లెక్సీ వివాదం పైన మంత్రి బొత్స కానీ సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే మాత్రం వాళ్ళల్లో ఎంత నైరాస్యం ఉంది, ఓటమి ఏ విధంగా కళ్ళ ముందు కనిపిస్తోంది అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతా ఉందన్నటువంటి భావన అయితే మాత్రం సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా.